గత పన్నెండు రోజులుగా టీవీలో జరుగుతూ ఉన్న డ్రామాను కూడా మీరంతా కూడా చూస్తూ ఉన్నారు. టీవీలలో కేంద్ర ప్రభుత్వం Budget ప్రవేశపెట్టిందట. Budget ప్రవేశపెడితేనే chandrababu naidu గారు డ్రామా స్టార్ట్ చేసినారు. ఎప్పుడైనా మీకు అనిపించిందా ఈ chandrababu naidu గారి డ్రామా? ఎప్పుడైనా మీకు అనిపించిందా ఈ chandrababu naidu గారి డ్రామా ఏ స్థాయిలో జరుగుతూ ఉంది అని చెప్పి ఎప్పుడైనా మీకు అనిపించిందా అని అడుగుతా ఉన్నా. గత పన్నెండు రోజులైంది కేంద్ర ప్రభుత్వం Budget ప్రవేశపెడితే chandrababu naidu గారు డ్రామా మొదలుపెట్టారు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఇదే పెద్ద మనిషి, ఈయనకు సంబంధించిన ఎంపీలే కేంద్రంలో మంత్రులుగా ఉన్నారు. ఈయనకు సంబంధించిన మంత్రులు, ఎంపీలు కేంద్రంలో మంత్రులుగా ఉన్న వీళ్ళు Budget క్యాబినెట్లో ఆమోదం తెలిపిన తర్వాతనే Budget అన్నది పార్లమెంట్లో ప్రవేశపెడతారు. అలాగే chandrababu naidu గారు గత ఐదు బడ్జెట్లకు ఇదే మాదిరిగానే కేంద్రంలో ఉంటూ ఆమోదం తెలిపి తెలిపిన తర్వాతనే బడ్జెట్లో ప్రవేశపెడుతూ వచ్చారు. బడ్జెట్లో ఈ మాదిరిగా ప్రవేశపెడుతూ వచ్చినా chandrababu naidu గారు బడ్జెట్లో తనకు అన్యాయం జరిగిపోయింది అని చెప్పి ఇవాళ డ్రామాలు ఆడుతూ ఉన్నాడు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఇదే chandrababu naidu గారు ఆయన అన్న మాటలు కరెక్ట్గా జనవరి ఇరవై ఏడు రెండు వేల పదిహేడు ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారు అన్న మాటలు, మనమే ఎక్కువ సాధించామంట, ఏ రాష్ట్రానికైనా ఇంతకన్నా ఎక్కువ వచ్చాయా అట. కరెక్ట్గా జనవరి ఇరవై ఏడు రెండు వేల పదిహేడు అంటే రెండు వేల పదిహేడు కంటే రెండు వేల పదిహేడు కేంద్ర ప్రభుత్వం Budget ప్రవేశపెట్టకముందే, అప్పుడు Budget ప్రవేశపెట్టకముందే మన రాష్ట్రంలో మన chandrababu naidu గారు అన్న మాటలు, మనమే ఎక్కువ సాధించాం, ఏ రాష్ట్రానికైనా ఇంతకన్నా ఎక్కువ వచ్చాయా, ఆధారాలు ఉంటే రండి చెప్పండి, ప్రతిపక్షాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు సవాల్. ఇదే పెద్ద మనిషి సంవత్సరం కిందట ఇదే పెద్ద మనిషి కేంద్ర ప్రభుత్వం బాగా ఇచ్చింది, నిధులు దండిగా ఇచ్చినారు అని చెప్పి ఇదే పెద్ద మనిషి పొగుడుతూ ప్రత్యేక హోదా అన్నది మనకు హక్కుగా ఇస్తే రాష్ట్రాన్ని విడగొట్టేటప్పుడు ఉద్యోగాల కోసం మనం అలమటిస్తున్నామని, చదువుకున్న మన పిల్లలు ఎక్కడికి పోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు అని చెప్పి అటువంటి పరిస్థితిని రాకుండా చూడడం కోసం, రాకుండా పోవాలి అని అంటే ఖచ్చితంగా ప్రత్యేక హోదా రావాలి, ప్రత్యేక హోదా ఇచ్చిన తర్వాతనే రాష్ట్రాన్ని విడగొట్టాలి అని చెప్పి ప్రత్యేక హోదా మనకి ఇస్తామని చెప్పిన తర్వాతనే రాష్ట్రాన్ని విడగొట్టారు అప్పట్లో. అటువంటి ప్రత్యేక హోదాను దగ్గరుండి chandrababu naidu గారు ప్యాకేజీల కోసం, తన లంచాల కోసం, తన కమిషన్లు వస్తాయని చెప్పి ప్యాకేజీల కోసం ప్రత్యేక హోదాను అమ్మేసిన పరిస్థితి ఇదే chandrababu naidu గారు పెద్ద మనిషి. ఆ రోజు ఇదే పెద్ద మనిషి ఆ రోజు ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారు ఎన్నికలప్పుడు ప్రత్యేక హోదా అంటే అది సంజీవిని, ప్రత్యేక హోదా వల్లే ఉద్యోగాలు వస్తాయని చెప్పి చెప్పిన ఇదే పెద్ద మనిషి ఆ తర్వాత జూన్ సిక్స్త్ రెండు వేల పదిహేడు వచ్చేసరికి ఎలా ప్లేటు మార్చాడు అని అంటే ప్యాకేజీ కంటే ప్రత్యేక హోదా వల్ల జరిగే మేలేంటి అని అడిగాడు. ఇదే పెద్ద మనిషి ఆ రోజు సంజీవిని అని చెప్పి ఇదే అన్న అన్న పెద్ద మనిషి అన్న మాటలు ప్యాకేజీ కంటే ప్రత్యేక హోదా వల్ల జరిగే మేలేమిటి అని అడుగుతా ఉన్నాడు. అని అడుగుతూ తెస్తామంటే వాళ్ళే చెప్పాలి అని చెప్పి అడుగుతా ఉన్నాడు. దేశంలో సీనియర్ నేత నేనే అని చెప్పి chandrababu naidu గారు గొప్పగా చెప్పుకున్నాడు. ఆయన సీనియర్ నేత ఎంత గొప్ప సీనియర్ నేత అని అంటే ప్రత్యేక హోదా అన్నది మన హక్కుగా ఇస్తే ఆ హక్కును మోసపూరిత ప్యాకేజ్ కోసం అమ్మేసిన వ్యక్తి ఆయన సీనియారిటీ అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇవాళ ఇవాళ కూడా ఇదే పెద్ద మనిషి ఇదే పెద్ద మనిషి ఇదే పెద్ద మనిషి క్యాబినెట్లో మంత్రి sujana chowdary ఆయన పన్నెండు తొమ్మిది రెండు వేల పదహారులో ఏమన్నాడు తెలుసా? హోదాతో లాభం కంటే నష్టమే ఎక్కువట. ఈనాడు హోదాతో లాభం కంటే ఎక్కువ నష్టమట. ఒక పద్ధతి ప్రకారం ఒక పద్ధతి ప్రకారం మనకు హక్కుగా రావాల్సిన ప్రత్యేక హోదాను తూట్లు పొడుస్తూ వచ్చారు. ఇవాళ కూడా బాధ ఎక్కడ అనిపిస్తుంది అని అంటే, ఇవాళ ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారు బడ్జెట్లో కేటాయింపులు తక్కువ ఉన్నాయని చెప్పి యాగీ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాడు డ్రామాలు ఆడుతూ. నేను అడుగుతా ఉన్నా, ఇదే పెద్ద మనిషి ప్రత్యేక హోదా అన్నది అమ్మేయడం అన్యాయం కాదా అని అడుగుతా ఉన్నా ఇదే chandrababu naidu గారి పెద్ద మనిషిని నేను. ఇవాళ ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారు chandrababu naidu గారికి బుద్ధి రావాలి అని ఇవాళ chandrababu naidu గారు టాపిక్ను డైవర్ట్ చేసేందుకు ప్రత్యేక హోదా అన్నది ఇవాళ అడగడం మానేశాడు. ఆయన కానీ ఆయన పార్లమెంట్ సభ్యులు కానీ ఇవాళ పార్లమెంట్లో మాట్లాడితే వాళ్ళు ప్రత్యేక హోదా గురించి మాట్లాడడం లేదు, అడగడం లేదు. వాళ్ళు అడిగేది ఏమిటో తెలుసా? మాకు అర్ధ రూపాయి ఇచ్చారు, మాకు రూపాయి ఇవ్వాలి, రూపాయి ఇవ్వడం లేదు, ముప్పావలా ఇచ్చారు అని చెప్పి ఇవాళ chandrababu naidu గారు అడిగే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. కానీ ప్యాకేజీల్లో ప్రత్యేక హోదా కావాలని చెప్పి ఇవాళ అడిగే పరిస్థితి chandrababu naidu గారికి లేదు. ఇవాళ ఇదే పెద్ద మనిషి మనకు రావాల్సిన ప్రత్యేక హోదాను పర్మనెంట్ గా సమాధి చేస్తా ఉన్న పరిస్థితిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జరగనీయకూడదు అనే ఉద్దేశంతో హోదా మా హక్కు, ప్యాకేజీతో మోసం చేయొద్దు chandrababu naidu గారు అని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను ఇక్కడ నుంచి అని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. దీంట్లో భాగంగానే దీంట్లో భాగంగానే మార్చి ఒకటో తారీఖున ప్రతి కలెక్టరేట్ ఎదుట మన పార్టీకి చెందిన ప్రతి కార్యకర్త, మన పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మన పార్టీకి చెందిన ఎంపీలు, మన జాతి పార్టీకి చెందిన కోఆర్డినేటర్లు అందరూ కూడా, మన పార్టీకి చెందిన ప్రతి ఒక్కరూ కూడా కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమం చేస్తారు మార్చి ఒకటో తారీఖున. హోదా మా హక్కు, ప్యాకేజీతో మోసం చెయ్యొద్దు చంద్రబాబు అని చెప్తూ నినాదం చేస్తూ చేస్తారు మార్చి ఒకటో తారీఖున. ఆ తర్వాత మార్చి మూడో తారీఖున మన పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మన పార్టీకి చెందిన ఎంపీలు, మన పార్టీకి చెందిన సీనియర్ నాయకులు అందరూ కూడా నేను ఎక్కడ పాదయాత్ర చేస్తున్నానో అక్కడికి నా దగ్గరకు వస్తారు. వచ్చిన తర్వాత అక్కడ నేను వాళ్ళకు జెండా ఊపుతూ వాళ్ళందరినీ కూడా మార్చి ఐదో తారీఖున ఢిల్లీలో ధర్నా చేయడం కోసం పంపిస్తాము అని చెప్పి చెప్తా ఉన్నాను. మార్చి ఐదో తారీఖున మన పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మన పార్టీకి చెందిన ఎంపీలు, మన పార్టీకి చెందిన సీనియర్ నాయకులందరూ కూడా ఢిల్లీకి చేరుకొని ఢిల్లీలో ధర్నా చేస్తారు. హోదా మా హక్కు, ప్యాకేజ్ మాకు వద్దు అని చెప్పి ధర్నా చేసే కార్యక్రమం చేస్తారు. దాని తర్వాత మార్చి ఐదో తారీఖున Budget సమావేశాలు మొదలవుతాయి. ఆ Budget సమావేశాల్లో మార్చి ఐదో తారీఖు నుంచి మన పార్టీకి చెందిన ఎంపీలు పార్లమెంటులో పోరాటాన్ని కొనసాగిస్తారు. ఆ Budget సమావేశాలు ఏప్రిల్ ఆరో తారీఖు దాకా Budget సమావేశాలు జరుగుతాయి. ఆ Budget సమావేశాలు నెలంతా కూడా జరుగుతాయి కాబట్టి ఆ నెలంతా కూడా మన ఎంపీలు అక్కడే ఉండి పోరాటం చేస్తారు. ప్రత్యేక హోదా కోసం రావాలి, తేవాలి అని చెప్పి పోరాటం చేస్తారు. ఏప్రిల్ ఆరో తారీఖున చివరి రోజు వరకు కూడా పోరాటం చేసినా కూడా ప్రత్యేక హోదా కన్నా రాకపోతే ఏప్రిల్ ఆరో తారీఖున మన ఎంపీలు రాజీనామా చేస్తారని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఏప్రిల్ ఆరో తారీఖున ఇక నిరసన తెలుపుతూ మన పార్టీకి చెందిన ఎంపీలు లోక్సభ స్థానాలకు రాజీనామా చేసి ఏప్రిల్ ఆరో తారీఖున వాళ్ళ మోహన పడేసి మళ్ళీ మన రాష్ట్రానికి తిరిగి వస్తారని చెప్పి చెప్తా ఉన్నా. ఈ పోరాటం ఆగదు. హోదా అన్నది మన ఊపిరి. ఊపిరి ఉన్నంత వరకు హోదా కోసం పోరాడుతూనే ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి ధృవీకరి మరొకసారి చెప్తా ఉన్నా. ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థను మార్చడం కోసం, ఈ చెడిపోయిన రాజకీయ వ్యవస్థలోకి విశ్వసనీయత తేవడం కోసం, ఈ చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలోకి నిజాయితీ తేవడం కోసం, ఈ రాజకీయాలు మార్చడం కోసం మీ ముద్దు బిడ్డ బయలుదేరాడు. మీ బుద్ధి బిడ్డను తోడుగా ఉండమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మీ బిడ్డను ఆశీర్వదించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.